Breaking news, Jagtial జిల్లాలో రాజకీయం వేడెక్కింది. మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మరోసారి ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్పై రెచ్చిపోయారు. అసలు సంజయ్ ఏ పార్టీ నీది, ఈ పార్టీలో ఎందుకున్నట్టు అన్నట్లు ఆయన బహిరంగ వేదికపై మాట్లాడారు. అంతేకాకుండా సంజయ్ నిర్ణయాలను అయితే ఆయన తప్పుపట్టారు. అసలు నువ్వెవరివి, కాంగ్రెస్ పార్టీ సీట్లను పంచడానికి అసలు నీకు ఏ అధికారం ఉన్నది? కాంగ్రెస్ పార్టీ అధికార అంటే అంతర్గత చర్యల్లో, అంతర్గత చర్చల్లో నువ్వు పాల్గొంటే ఖచ్చితంగా నరకేసుకుంటూ పోతా అన్నట్లు కూడా కొన్ని అభ్యంతరకరమైన పదాలతో కూడా ఆయన మాట్లాడారు. అంతేకాదు, ఎప్పుడు ధర్మమే గెలుస్తుంది అని ఆయన ధర్మం వైపు ఉన్నానని, నువ్వు అధర్మం వైపు ఉన్నావు, అధర్మం ఎన్నడైనా ఓడిపోతుంది, కూలిపోతుంది అన్నట్లు ఆయన వ్యాఖ్యానించారు. అంతేకాకుండా శ్రీరాముడు పది తలల రామున్నే, అధర్మం వైపు ఉన్న పది తలల రామున్నే నరికేశాడు, నీకు ఉన్నది ఒకే తల అన్నట్లు కూడా ఆయన రెచ్చిపోయారు. అంతేకాకుండా అంతటి పాండవులే వనవన్ వనవాసం తప్పలేదు, అంతటి పాండవులకే వనవాసం తప్పలేదు, ఇప్పుడు తాము వనవాసంలో ఉన్నాము, పాండవులకు ఓ రోజు మంచి రోజు వచ్చింది, వారు రాజ్యాన్ని ఏలారు, తమకు ఓ రోజు మంచి రోజు వస్తుంది, మేము రాజ్యాన్ని వెళ్తామన్నట్టు జీవన్ రెడ్డి అయితే చాలా ఆగ్రహంగా ఊగిపోయారు. కార్యకర్తల సమావేశంలో జగిత్యాల నియోజకవర్గంలో ఆయన మాట్లాడుతూ కార్యకర్తలు ఖచ్చితంగా కార్యకర్తలను కాంగ్రెస్ పార్టీని కాపాడుకునేది కాపాడుతున్నది తానేనని, ఇక కాంగ్రెస్ పార్టీకి డాక్టర్ సంజయ్కి ఎలాంటి సంబంధం లేదన్నట్లుగా ఆయన వ్యాఖ్యానించారు. ఖచ్చితంగా సంజయ్ నువ్వు ఏ పార్టీలో ఉన్నావో ఇప్పటికీ చెప్పుకోలేని స్థితిలో ఉన్నావు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడారు. మాజీ ఎమ్మెల్సీ నుంచి ఆ పార్టీ అంటే ఎమ్మెల్సీకి రావడానికి ముందు వాళ్ళ తాతల తండ్రుల నుంచి కూడా ఈ పార్టీని కాపాడుతుంది తానేనని, తమ కుటుంబమే జగిత్యాలలో కాంగ్రెస్ పార్టీని కాపాడుతుంది అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై, కాంగ్రెస్ పార్టీ నేతలపై ఎన్ని నిర్బంధాలు, ఎన్ని కేసులు, ఎన్ని విద్వేషపూరితమైన చర్యలకు తెగబడినా పాల్పడినా తాము వెన్ను చూపకుండా వెనక్కి తగ్గకుండా కాంగ్రెస్ పార్టీని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చామని, ఇలాంటి నేపథ్యంలో డాక్టర్ సంజయ్ బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచి బీఆర్ఎస్ పార్టీలోనే ఉండకుండా అధికారంలో ఉన్న కాంగ్రెస్లోకి రావాలని అధికార కాంక్షతోటి అధికారాన్ని దక్కించుకోవాలన్న ఒక నెపంతో కాంగ్రెస్ పార్టీలో చేరడము చేరడాన్ని ఇప్పటికీ నేను తప్పుపడుతూ ఉన్నట్లను ఇప్పటికీ నేను తప్పుపడుతూనే ఉన్నా అని కార్యకర్తల సమావేశంలో జీవన్ రెడ్డి మరోసారి చెప్పుకుంటూ వచ్చారు. డాక్టర్ సంజయ్ని మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న జీవన్ రెడ్డి మరోసారి ఆయనపై తీవ్రమైన దుర్భాషలాడారు. ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలను, కాంగ్రెస్ శ్రేణులను, కాంగ్రెస్ నాయకులను డాక్టర్ సంజయ్ తప్పుదోవ పట్టిస్తున్నారని, కాంగ్రెస్ నియమాలను కూడా తప్పించి తన ఇష్టానుసారంగా కాంగ్రెస్ పార్టీలో వేళ్ళు కాళ్ళు పెడుతున్నారని ఆయన మండిపడ్డారు. మొత్తం మీద ఇటీవల డాక్టర్ సంజయ్ సైతం ఆయన ఒక వేదికపై మాట్లాడుతూ తాను పార్టీ మారినా మారి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. తాను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను, తాను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేననే, ఖచ్చితంగా అవసరం వస్తే తాను పార్టీకి రాజీనామా చేసి తన పదవికి రాజీనామా చేసి ఖచ్చితంగా మరొకసారి గెలిచి చూపిస్తానన్నట్లుగా ఆయన వ్యాఖ్యానించారు. కాబట్టి ఇక ఈ జగిత్యాల జిల్లాలో ఉన్న ఈ వాడి వేడి ఇప్పట్లో తగ్గేలా కనిపిస్తలేదు. మరి దీనికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు అటు సంజయ్ ఏదైనా చర్యలు తీసుకుంటారా, లేదంటే జీవన్ రెడ్డి ఏదైనా చర్యలు తీసుకుంటారా అనేది వేచి చూడాలి.
లేకపోతే నరికేమో సమాచారం సమాచారం టికెట్లు పంచుకుంటానికి ఏదైతుందో ఇది నీ అయ్య సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు అంటున్నాను. ఇది నీ అయ్య సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు అంటున్నాను. ఇది మా కాంగ్రెస్ కార్యకర్త హక్కు అని చెప్పంటున్నా. కాంగ్రెస్ పార్టీ అంగట్ల సరుకు కాదు అని చెప్పంటున్నాను. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలు ఒక్కటి కాదు, యాభై యాభై టార్గెట్ ఫిఫ్టీ టార్గెట్ ఫిఫ్టీ అని చెప్పంటున్నాను. ప్రభుత్వ విధానం నచ్చినాయి కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చూస్తాను. నువ్వెవడివిరా, నువ్వెవడివిరా అని చెప్పంటున్నాను. కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకుంటే మాత్రం సహించేది లేదు అని చెప్పంటున్నా. అయితే నిజమైన కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వాళ్ళ కొరకే నేను పోరాటం చేస్తా. కానీ సందులు వచ్చేటోళ్ళు, సందులు దూచేటోళ్ళు మాత్రం ఏదైతుందో సహించేది లేదు అని చెప్పాను. ఇలా శ్రీరామచంద్ర ప్రభు ఏదైతుందో ధర్మానికి కట్టుబడి ఉన్న రావణాసురుడి పది తలలు నరికిండు. రావణాసురుడి పది తలలు నరికిండు, పది తలలు నరికిండు. నువ్వెంత, నీకు ఒక్క తలకాయ ఉంది. పది తలలు పలిక శ్రీరామచంద్ర ప్రభువు మనకు ఆదర్శం అని చెప్పంటే నువ్వెంత ఒక్క తలకాయ. ప్రజాస్వామ్యం నిలబెట్టడానికి కొరకు, నా కార్యకర్తల హక్కులు నిలబెట్టడానికి కొరకు వాళ్ళు ఏదైతుందో నా చివరి క్షణం వరకు నేను పోరాటం చేస్తా, మీ హక్కు నిలబెడతా. పార్టీలో యాభై స్థానాలు కైవసం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలి. ఎవడన్నా అడ్డమస్తే రావణాసురుడు తలలు నరికే నరకాలని చెప్పంటున్నాను. ఇవాళ పాండవులు అటువంటి అజ్ఞాతవాసం చేసిందే. ధర్మానికి కట్టుబడ్డటువంటి పాండవులు ఏదైతుందో అజ్ఞాతవాసం చేసింది. ఇలా మనం అజ్ఞాతవాసం ఉన్నాం, ఇలా మనం అజ్ఞాతవాసం ఉన్నాం. పాండవులు కూడా మనం మంచి దినాలు వచ్చింది, మన కూడా మంచి దినాలు వస్తాయి చెప్పారు. మన కూడా మంచి తప్పకుండా వాళ్ళు ఏదైతుందో మీకు నేనండా, నాకు మీరండా. మనకు కాంగ్రెస్ పార్టీ అంట. ఎవరైనా అడ్డమస్తే.